హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా బీరకాయ తొక్కల పచ్చడి అండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఆరోగ్యకరమైన బీరకాయ తొక్కల పచ్చడి అండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక అరకిలో బీరకాయలు తీసుకొని ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత బీరకాయలు బాగా కడిగిన తర్వాత ఇలాగా బీరకాయలకు గోటు ఉంటుంది, ఆ గోటు తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత ఇలాగా స్కిన్ మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత ఈ ఉప్పు వేసి 3-4 సార్లు కడుక్కున్న తర్వాత 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, చాలా తక్కువ చింతపండు ఇవి తీసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక స్పూను నెయ్యి వేసుకున్న తర్వాత ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసి కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, 2 ఎండుమిర్చి వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బీరకాయ తొక్కలు కూడా వేసి బాగా 1 మినిట్ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు, పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 3 స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకోవడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఇలా తర్వాత 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి ఇవి మొత్తం కలిసినట్టు ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా స్టవ్ ఆపేసుకున్న తర్వాత బాగా చల్లారనిచ్చి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా బాగా మెత్తగా కాకుండా బరక బరకగా పేస్ట్ పట్టాలి. ఇలా పట్టిన దాన్ని మళ్ళా కొద్దిగా పోపు వేసుకోవాలండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ, తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా పచ్చడి చేశారంటే బీరకాయలతో చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యకరమైన బీరకాయ తొక్కల పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.